మొట్టమొదటిగా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో మనము ప్రెస్ మీట్ పెట్టుకుందాము, ఉమ్మడి జిల్లాలో కరీంనగర్లో పెట్టుకుందాం అనగానే అక్కడ మా చల్లా హరిశంకర్ వర్కింగ్ ప్రెసిడెంట్ వారు కూడా అక్కడ అరేంజ్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటుగా కల్లు రాజన్న గారు మరి కౌన్సిలర్గా ఉన్నారు, మన మార్కెట్ చైర్మన్ మరి మన బండారు శ్యామన్న గారు, ఇంకా అగ్గిరాముడు గారు, నీల శంకరన్న గారు, మా వేణు గారు, ఇంకా అందరూ సోదరులందరూ ఈరోజు సిరిసిల్ల కుల బాంధవ్యులందరూ కూడా ఈరోజు ఇక్కడ ఉన్నారు, నాతో పాటు వచ్చినారు. ముఖ్యంగా మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం 33 జిల్లాల్లో ఈ ఏదైతే ఈ 10, 12 తారీఖు నాడు మనకు ఏది పార్లమెంట్ ఎన్నికలది నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మనం ఈ ప్రభుత్వం ఏర్పడి 80 రోజులు అయిపోయింది. మేము గత ప్రభుత్వంలో కూడా మేము కొట్లాడినాము, కాలేదు. మీరు ఒక అడుగు ముందుకేసి మేనిఫెస్టోలో పెట్టినారు కాబట్టి మాకు తప్పకుండా ఫైనాన్స్ కార్పొరేషన్ మాకు జనాభా ప్రాతిపదికన నిధులతోనే మేము ఇవ్వాలని కోరుతున్నాము. ఎందుకంటే మేము 5,000 కోట్ల రూపాయలు పోయిన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని కోరినాము. కనీసం మరి మీరు కనీసం కొంత బడ్జెట్తోనే మీరు ఇస్తారని ఆశిస్తున్నాము. దాంతో పాటుగా మాకు ఏదైతే ప్రతి జిల్లా కేంద్రంలో ఒక హాస్టల్స్ బిల్డింగ్, ఎందుకంటే ఇదివరకు 10 జిల్లాలు ఉన్నాయి, ఇప్పుడు 33 జిల్లాలు అయినాయి కాబట్టి ఆ ప్రతి ఒక్క జిల్లాలో 2 ఎకరాల భూమి ఒక 3 కోట్ల రూపాయలు మాకు ఇస్తే బాలబాలికల హాస్టల్ బిల్డింగ్ కట్టించుకొని మా దానిలో రైతు బిడ్డలు పేద పిల్లలు చదివించుకోవడానికి అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఉపయోగపడుతుందని కోరుతున్నాం. మా కోకపేటలో కూడా ఆత్మగౌరవ భవనాలు అప్పుడు ముఖ్యమంత్రి మరి కేసీఆర్ గారు మరి మాకు అప్పుడు ఇచ్చినారు. మేము మాకు లోయే ఉండి కట్టుకోలేకపోయినాము. వారు ఇచ్చిన 5 కోట్లు కూడా మేము తీసుకోలేకపోయినాం. కాబట్టి మరి ఇప్పుడు మాకు ఏదైతే ఆ గుట్ట ఎత్తిపోయడానికి 10-15 కోట్లు అవుతుంది కాబట్టి మాకు దానికి ఒక 20 కోట్ల రూపాయలు కోకాపేటలో కావాలని మేము అవి కూడా ఫండ్స్ ఇవ్వాలని కూడా మేము చిన్న 3 డిమాండ్స్ కోరుతున్నాము. ముఖ్యంగా మీరు కాంగ్రెస్ పార్టీలో 4 ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చినారు, మరి బీఆర్ఎస్లో 10 ఇచ్చినారు, బీజేపీలో 6 ఇచ్చినారు. మరి ఇండిపెండెంట్గా మేము చాలా వరకు కూడా పోటీ చేయడం
మన రాష్ట్ర అధ్యక్షులు కొండా దేవన్న గారి ఆధ్వర్యంలో మరి హైదరాబాద్ నుండి వచ్చినటువంటి మహేంద్ర అన్న కానీ, మన రాష్ట్ర అధ్యక్షులు మన రవి గారు కానీ, సంజీవ్ గారు కానీ, ముఖ్య యూత్ అధ్యక్షులు సార్, ముఖ్య అతిథులుగా విశేషినటువంటి మన కల్లూరు రాజన్న గారు కానీ, మరి కుల పెద్దలు సిరిసిల్ల పట్టణ కుల పెద్దలకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్యామన్న గారికి మరియు ప్రెస్ మిత్రులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు మున్నూరు కాపు కార్పొరేషన్ కావాలని మరి రాజరాజేశ్వర టెంపుల్లో దర్శనం చేసుకొని కోడె ముక్కలు కట్టేసి మరి ఇప్పుడున్న ప్రభుత్వం వెంటనే మున్నూరు కాపు కార్పొరేషన్ విడుదల చేయాలని చెప్పి ఈరోజు వేములవాడ రాజరాజేశ్వర స్వామి గారికి మొక్కు చెల్లించుకోవడం జరిగింది. అందులో భాగంగా మన ఆశీనన్న గారికి కూడా మెమోరాండం ఇస్తూ గతంలో 33 జిల్లాల మా జిల్లా అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో 33 జిల్లాల అధ్యక్షులతోని మరి అన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేల గారికి కూడా మున్నూరు కాపు కార్పొరేషన్ వెంటనే మీరు చేయాలి. గత మన ఎలక్షన్లో మీరు మాట ఇవ్వడం జరిగింది కాబట్టి మా మున్నూరు కాపు బిడ్డలకు న్యాయం చేసినట్టు ఉంటుందని చెప్పి అన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు 33 జిల్లాలలో కూడా ప్రతి జిల్లా కేంద్రంలో ప్రెస్ మీట్ పెట్టి యావత్ మరి తెలంగాణ మున్నూరు కాపు సోదరుల తరపున వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి ముఖ్యమంత్రి.
నా పేరు ఎడ్ల రవికుమార్ పటేల్. నేను హైకోర్టు న్యాయవాదిని, అలానే మున్నూరు కాపు డెవలప్మెంట్ రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు మన మున్నూరు కాపు కార్పొరేషన్ సాధనలో భాగంగా 33 జిల్లాల పర్యటన భాగంగా మొదటిగా ఈరోజు మార్నింగ్ మన రాజరాజ స్వామి ఆశీర్వాదం తీసుకోండి. మొట్టమొదటిగా సిరిసిల్ల జిల్లాలోని మనం ప్రెస్ క్లబ్లో మున్నూరు కాపు కార్పొరేషన్ సాధనకై ఈరోజు రాష్ట్ర సంఘాలు, అలానే మన జిల్లా సంఘాలు ప్రముఖులందరికీ ఇక్కడ పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత బీసీలో అధిక జిల్లాలో ఉన్నటువంటి మన మున్నూరు కాపులము కార్పొరేషన్ వస్తే అట్టగున్నటువంటి మన మున్నూరు కాపులకి న్యాయం జరుగుతుంది. చాలామంది మన కులంలో ఆర్థికంగా, వ్యవసాయ పరంగా, చదువులో కానీ అన్ని పరంగా ఇబ్బందులు పడుతున్నారు. గత 10-15 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరూ జిల్లా స్థాయిలోని, రాష్ట్ర స్థాయిలోని, గ్రామ స్థాయి నుంచి మున్నూరు కాపు కార్పొరేషన్ కావాలని ఎవరి వంతు వాళ్ళు పోరాటం, ఉద్యమం చేస్తున్నారు. కానీ ఇంతవరకు మనం సాధించగలని పరిస్థితి. మొన్న జరిగిన ఎలక్షన్లో మన మున్నూరు కాపుల సంఖ్య కూడా తగ్గింది. అలానే మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము రాబోయే ఎంపీ ఎలక్షన్ల కన్నా ముందే మన కార్పొరేషన్ ప్రకటించాలని మనం అన్ని సంఘాలము, ప్రముఖులము, నాయకులు అందరము డిమాండ్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈ యొక్క 33 జిల్లాలలో మన మున్నూరు కాపులు అందరినీ.